కల్లు తాగిన వాడు కైలాసమెళతాడు, సార తాగిన వాడు స్వర్గాన్ని గడతాడు, ఏమి తాగని వాడు యమలోకమెళతాడు. తొలగిపోనిండయ్యా. ఓ చిన్నోడు, మాది ఈ దేశం కాదయ్యో, ఈ దేశం అనుకుంటున్నామో. మాది ఈ దేశం కాదు, మాది గుండ్లకమ్మ ఏటొడ్డు గుడిమెట్ల తాలూకా. నేలపాడు పెద్ద మాదిగ కొడుకు బిడ్డ కూతురికి మనవరాలు ఉంది చూడమ్మా, పొట్టిగా ఎర్రకూడదు, సూపర్ కూడదు మనిషి, బాగుంటుంది చూడటానికి, నీకు తెలుసుగా. దానికి ఆక్రమ కూడా నేను మా ఊరు వచ్చి ఆక్రమ కూడా ఏంటో ఎవరంటే చెప్తారు, నా అడ్రస్ అది. ఆ మందు తాగే అలవాటు నాకు లేదు. ఇక సాటింపు వేసేటప్పుడు తప్పదనుకుంటే ముక్కు మూసుకొని 8 ముంతల కళ్ళు కంటే ఎక్కువే తాగలేకపోతున్నా, 6 కాయలు సారా కంటే తక్కువ తాగలేకపోతున్నా, కంటే తాగా. ఆ మందు వేసుకొని బయలుదేరిన. కూరగాయలు హోల్సేల్ రేటు ఉల్లిపాయలు కిలో 77 రూపాయలేనంట, వంకాయల కేజీ 100, బెండకాయల కేజీ 50, దొండకాయల కేజీ 40, పప్పు ఉప్పు కలిపేసేసి 10, ములక్కాయల కిలో మటుకు 300లేనంట. మంచి సాగులో వస్తున్నాయి కాబట్టి మీరు తాళాలకేమో తలుపులు పెట్టండి, మూలకులు డబ్బులు ఏమైనా ఉంటే లాగండి, చకచక రాములవారి గుడికాడికి రండి, కూరగాయలు కొనండి, ఇంటికి వచ్చి వండండి. నాకు కొంచెం కూర వేయాలండి.